స్పీడ్గా చేసుకునే కేటగిరీయా లేకపోతే మీరు స్లోగా చేసుకునే కేటగిరీయా కామెంట్ చేయండి. సో చాలా మంది అంటూ ఉంటారు కదా, పనులు అనేవి స్పీడ్ స్పీడ్గా చేసుకోవడం అలవాటు చేసేసుకోవాలని. అలాగే కొంతమంది ఏమో పనులు నెమ్మదిగా నీట్గా చేసుకోవాలని ఆలోచిస్తూ ఉంటారు. నేనైతే మిడిల్ రకం అండి. నాకు బాగా ఇంట్రెస్ట్ ఉందనుకోండి, ఇంకేదైనా పని ఉందనుకోండి, ఎక్కువ పనులు ఉంటే ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటూ వెళ్ళిపోతా. ఏ పని లేదు ఒకటే పని ఉందనుకోండి, ఆ పనిని నెమ్మదిగా తాపీగా నిదానంగా వీడియో షూట్ చేసుకుంటూ చేసుకుంటాను అనమాట. సో అలాగే కొంతమంది అంటూ ఉంటారు, నెమ్మదిగా పనులు నీట్గా నెమ్మదిగా చేసేవాళ్ళు నెమ్మదస్తులుగా ఉంటారు, గబుక్కుని తొందరపడరు, కోపం ఎక్కువ ఉండదు, తొందరపడి మాట్లాడరు అని అంటారు. ఇది ఎంతవరకు వాస్తవం అండి? నాకైతే అలా ఏం అనిపించదు, కానీ చాలా మంది అంటూ ఉంటారనమాట. సో నా విషయంలో వచ్చేసి నేను కొంచెం మోడరేట్గా అయితే చేసుకుంటూ ఉంటాను. సో అయితే ఇక్కడ మధ్యాహ్నానికి ఇంకా బూజులు అయితే దులిపేసి ఫ్రెష్ అయ్యేసాను అనమాట. జస్ట్ ఊడ్చేటప్పుడే బూజులు పై పైన అలా దులిపి చేతులు కాళ్ళు కడిగేసుకొని ఇంకా భోజనం టైం అయిందని భోజనం పెట్టేసా. ఇంకా ఆఫ్టర్నూన్కి అయితే మా వాడు స్నాక్స్ కావాలన్నాడని ఇంక ఇక్కడైతే గవ్వలు చేస్తున్నానండి. కొత్త దువ్వెనలే ఎండింది, వాడేసిన దువ్వెనైతే కాదు. ఇంకా కారపు గవ్వలు అయితే చేసేసాను వాడి కోసం. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ అబ్బా.